రామరావణ యుద్ధానికి ముందు రోజు చివరి ప్రయత్నంగా రాముడు అంగదుణ్ణి రాయబారానికి పంపించాడు. సీతని అప్పగించి వంశాన్ని కాపాడుకోమని అంగదుడు రావణుడికి చెప్పాడు. కానీ రావణుడు అది పట్టించుకోలేదు. నలుగురు రాక్షసులు అంగదుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నించడంతో అంగదుడు వారిని గట్టిగా పట్టుకుని వారితో సహా పైకెగిరి ఒక్క దూకులో వానరసేన దగ్గరికి చేరుకున్నాడు. యుద్ధం ప్రారంభమయ్యాక త్రిశూరుడు, దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు అని ఇలా ఎంతో మంది రాక్షస వీరుల్ని అంగదుడు హతమార్చాడు. అంగదుడి పిడిదెబ్బకు భారీకాయుడైన కుంభకర్ణుడు మూర్ఛపోయాడు. రావణ సైన్యం బలహీనపడుతూ ఉండగా రావణుడు మహాహోమాన్ని ప్రారంభించాడు. అది తెలిసిన అంగదుడు మహాహోమం నుండి రావణుడి దృష్టి మరల్చడానికి మండోదరి జుట్టు పట్టుకుని తెచ్చి రావణుడి ముందు పడేశాడు. మహాహోమం నుండి రావణుడి దృష్టి మరలిన తర్వాత తనని మన్నించమంటూ మండోదరికి నమస్కరించి అంగదుడు రావణుడికి దొరకకుండా యుద్ధభూమికి వచ్చేశాడు. ఇది మీరు మొదటిసారిగా విన్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై శ్రీరామ్ అని గట్టిగా చెప్పండి.